దివ్య అయితే పాపని తీసుకొని వెళ్ళి ఎత్తుకొని మురళీకృష్ణ చేతులు అయితే పెడుతూ పెడుతూ ఉంటుంది. ఇదిగో బాబా పాప తీసుకెళ్ళిపో అని అయితే ఇస్తూ ఉంటుంది. Thanks దివ్య అని చెప్పి అక్కడి నుంచి అయితే మురళీకృష్ణ పాపని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక పద్మావతి వాళ్ళ అమ్మ అయితే ఉయ్యట్లోనే పాపను ఎత్తుకుందామని తీసుకునేసరికి లేకపోవడంతో ఒక్కసారిగా షాక్ అయ్యి పద్మావతి వాళ్ళని పిలుస్తూ ఉంటుంది. అలా పిలుస్తూ పద్మావతి ఆ విషయం తెలియగానే షాక్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళు వెతకడానికి వెళ్తూ ఉంటే మురళీకృష్ణ అయితే అలా పాపను వెతుకెళ్తూ తనకున్న మాస్క్ని అయితే కిందన పడేస్తూ కిందన పడేస్తూ ఉంటాడు. అది చూడగానే పద్మావతి అయితే ఆ మాస్క్ చూసి, సారు అదండి మాస్క్, మళ్ళీ మురళీకృష్ణ వచ్చి పాపను ఎత్తుకెళ్ళాడేంటో నాకు భయం డౌట్గా ఉంది అని అయితే అంటూ ఉంటుంది. అవును పద్మావతి అని చెప్పి విక్కీ కూడా వెతుకుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ వెతుకుతూ ఉంటూ అటుగా ఒక గోడౌన్స్ అయితే కనిపిస్తూ వెళ్తూ ఉంటుంది పద్మావతి. అక్కడ మురళీకృష్ణ అయితే పాపను పట్టుకొని అయితే ఉంటాడు. అది చూసి పద్మావతి కర్రతో మురళీకృష్ణ మీదకైతే అటాక్ చేస్తూ ఉంటుంది. ఇక విక్కీ కూడా అటుగా వెళ్తూ చూస్తూ ఉంటాడు. ఇక పద్మావతి వాడిని నిన్ను ఈ రోజు వదిలిపెట్టను రా, మా పాపను మాకు ఇస్తావా ఇవ్వా అని అని కొడుతూ ఉంటుంది. ఇక విక్కీ అయితే ఎక్కడరా నువ్వు, నిన్ను వదిలిపెట్టను మురళీకృష్ణ అని గట్టిగా అరుస్తూ మురళీకృష్ణ దగ్గరికి అయితే విక్కీ వెళ్తూ ఉంటాడు. ఇక పద్మావతి మురళీకృష్ణని గట్టిగా కొడుతూ ఉంటుంది.